అందరికీ నమస్కారం. మనందరం పెద్ద పండగని పిలుచుకునే సంక్రాంతి పండగ వచ్చేసింది. ఈ సంక్రాంతి పండగ ప్రతి సంవత్సరం జనవరి పద్నాలుగు లేదా పదిహేనున జరుపుకుంటారు. ఈ పెద్ద పండగను మన తెలుగు వాళ్ళం మూడు రోజులు జరుపుకుంటాం. మొదటి రోజు జరుపుకునే పండగ పేరు భోగి. రెండో రోజు పండగను సంక్రాంతి అని, మూడో రోజును కనుమ పండగని అంటారు. దక్షిణాయనం చివరి రోజుగా భోగిని పరిగణిస్తారు. అందుకే దక్షిణాయనంలో పడిన కష్టాలు, సమస్యలన్నీ భోగి మంటల రూపంలో అగ్నిదేవుడికి సమర్పించి రాబోయే ఉత్తరాయణ పుణ్యకాలంలో సుఖ సంతోషాలను, భోగభాగ్యాలను ప్రసాదించాలనే పరమార్థమే భోగి పండగ అని పండితులు చెప్తారు. ఈ భోగి పండగ నాడు బొమ్మల కొలువును ఏర్పాటు చేస్తారు. పిల్లలకు భోగి పళ్ళు పోస్తారు. భోగి పళ్ళు అంటే రేగుపళ్ళు. భోగి పళ్ళు పోస్తే పిల్లలకు ఆరోగ్యంగా ఉంటారని నమ్మకం. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువుకు భోగి పండగ అంటే ఎంతో ఇష్టం. గోదాదేవి ధనుర్మాసంలో నెల రోజుల పాటు చేసిన వ్రతానికి మెచ్చి మహావిష్ణువే స్వయంగా రంగనాథుడై దివి నుంచి భువికి దిగొచ్చాడట. మరో కథనంలో శ్రీ మహావిష్ణువు వామనుడి రూపంలో వచ్చి బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కింది కూడా భోగి రోజునే. ఇంకోవైపు గోవర్ధన్ పర్వతం ఎత్తిన పవిత్రమైన రోజు కూడా భోగి రోజే అని పెద్దలు చెబుతారు. అంతేకాదు, రైతుల కోసం ఈశ్వరుడు నందిని భూమికి పంపిన పవిత్రమైన రోజు కూడా భోగి రోజే. ఎన్ని విశేషాలున్న రోజును భోగి పండగగా జరుపుకుంటారు. భోగి మంటల వలన ఆరోగ్య ప్రయోజనాలు. సంక్రాంతి పండగకి ఒక నెల రోజుల ముందు ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తారు. ఆ పిడకలనే దండలుగా గుచ్చి భోగి మంటలు వేస్తారు. వీటిని కాల్చడం వల్ల గాలి శుద్ధి అవుతుంది. వాతావరణంలో సూక్ష్మక్రిములు నశిస్తాయి. మన శ్వాసకోశకు సంబంధించిన అనేక రోగాల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ భోగి మంటల్లో పిడకలతో పాటు రావి, మామిడి, మేడి, ఔషధాల చెట్లు, కలప, ఆవు నెయ్యి వేస్తారు. దీనితో శక్తివంతమైన గాలి విడుదలవుతుంది. అందుకే భోగి మంటలను ప్రతి పల్లెటూళ్ళలో తప్పకుండా వేస్తారు. ఊరందరూ విధిగా భోగి మంట దగ్గరకు వస్తారు. ఈ భోగి పండగ ఐకమత్యం పెంచడానికి కూడా ఉపయోగపడుతుంది.
భోగి మర్నాడు చేసుకునే పండగ పెద్ద పండగని మనం అందరం చెప్పుకునే పండగ సంక్రాంతి పండగ. ఈ సంక్రాంతి పండగని మకర సంక్రాంతి అని కూడా అంటారు. నెలకో రాశి చొప్పున సూర్యుడు ఏడాది మొత్తం పన్నెండు రాసుల్లో సంచరిస్తాడు. సూర్యుడు రాశి మారిన ప్రతిసారి సంక్రమణం అని అంటారు. కానీ దక్షిణాయనంలోని చివరిదైన ధనస్సు రాశి నుండి ఉత్తరాయణంలో మొదటి రాశి అయిన మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించడాన్ని మకర సంక్రమణం అని అంటారు. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైన రోజునే మకర సంక్రాంతి పండగను జరుపుకుంటారు. సంక్రాంతి పండగ రోజున అందరూ పుణ్య స్నానాలు చేసి కొత్త బట్టలు వేసుకొని పిండి వంటలు చేసుకొని బంధుమిత్రులతో కలిసి ఆనందంగా విందు చేసుకుంటారు. కొత్త అల్లుళ్ళు బంధువులతో గ్రామాలు కళకళలాడుతూ ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో సంక్రాంతి రోజున తమ పితృదేవతలకు కొత్త బట్టలు పెట్టి రకరకాల పిండి వంటలతో కూడా పెట్టి పూజలు చేస్తారు. చాలా గ్రామాల్లో సంక్రాంతి రోజున కోడి పందాలు, పొట్టేల పందాలు కూడా నిర్వహిస్తారు. గాలిపటాలు కూడా ఎగురవేస్తారు. పెద్ద పండగల్లో భాగంగా మూడో రోజును కనుమ అని అంటారు. కనుమ పండుగ రోజు రైతులు తమ వ్యవసాయానికి సాయం చేసిన ఎద్దులను, పాలిచ్చిన ఆవులను చక్కగా స్నానం చేయించి వాటిని అలంకరించి బెల్లంతో పాయసం చేసి తినిపిస్తారు. కొందరు మాంసాహారంతో విందు వినోదాలు కూడా చేసుకుంటారు. ధనుర్మాసం ప్రారంభమైన రోజు నుండి ముంగిట ముగ్గులు వేస్తూ, గొబ్బెమ్మలు పెడుతూ, హరిదాసులు పాటలు వింటూ, గంగిరెద్దులు నాట్యాలు చూస్తూ ఊరి నిండా బంధుమిత్రులతో కలకల్లాడిన పల్లెలు ముక్కనుమతో సందడి తగ్గిపోతుంది. బంధువులు, గ్రామస్తులు వచ్చిన దారినే మరలిపోయి మళ్ళీ వచ్చే సంక్రాంతికి వస్తామని అందరికీ వీడ్కోలు పలికి బరువెక్కిన మనసులతో వెళ్ళలేక వెళుతూ తమ తమ పనుల్లో బిజీ అయిపోయి వచ్చే సంక్రాంతి కోసం ఎదురు చూస్తుంటారు. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వ సుజనో సుఖినో భవంతు.